మిత్రులారా, ఇది కోసినటువంటి పొలం మడి అనమాట. దీనికి ఏం చేస్తున్నామంటే ఇక మొత్తానికైతే నీళ్లు పెట్టినాం. వీటి నీళ్లు పెట్టడం వల్ల, ఈ స్టోరేజ్ కావడం వల్ల చూడండి అన్ని రకాల పక్షులు, పిచ్చుకలు, గోరెంకలు, కొంగలు, అనేక రకాల పక్షులు అన్నిటికీ కొంత కోతులకు కూడా కొంచెం దాహం తీరేటువంటి పని అయితే జరుగుతుంది అయితే నేను అనుకుంటున్నాను మిత్రులారా. అన్ని రకాల జంతువులకు కూడా చూడండి అన్ని రకాల పక్షులు అయితే ఉన్నాయి. మంచిగా సాయంత్రం వరకు అయితే ఎటు పోవట్లేదు, చాలా వరకు పక్షులు అయితే ఇక్కడికే వచ్చి వాలుతున్నాయి. ఇక్కడనే ఈ కూరగాయల ఎండిపోయినటువంటి కూరగాయలు ఉంటాయి కదా, పండ్లు పండినటువంటి కూరగాయలు దీంట్లోనే తినుకుంటా. అటు సైడ్ దోస చేను ఉందన్నమాట. ఆ దోసకాయ కూడా పిట్టలు తినడానికి వస్తున్నాయి. ఆ తినడానికి వచ్చినటువంటి ఇవన్నీ అయితే మొత్తానికైతే కొంతమేరకు నా వంతుకైతే కొన్ని రకాల జంతువులకు కానీ పక్షులకు కానీ కొంచెం దాహం తీరేటువంటి పని అయితే జరుగుతుంది అయితే నేనైతే అనుకుంటున్నాను మిత్రులారా. తనకైతే నాకైతే ఫీలింగ్ అయితే మంచిగా ఉంది పక్షులు అన్నీ ఇక్కడ వచ్చి వాలటం వల్ల. ఇంకో చాలా వరకు నేను చిన్నప్పుడు చూసినటువంటి పిచ్చుకలు మన ఇంటి దగ్గర ఉన్నటువంటి ఊళ్ళలో లేకుండా అయిపోయినాయి. అవి కూడా సాయంత్రం పూట అయితే అవపడుతున్నాయి మంచిగా చిన్న చిన్నగా పక్షులు. ముందకాయలు తిన్నాయి, వాడు కోసి వీటికి పెడుతుండు, లేత లేత ఇవి కూడా తింటున్నాయి. ఈ వడ్లు కోసినటువంటి వడ్లు మిత్రులారా, ఇవి మొత్తానికైతే కాలువలు కాలువలు చేసి అయితే ఒక వారం నుంచి అయితే ఆరబెడుతున్నాం. మ్యాచర్ కూడా వచ్చింది. ఇక్కడ కాట అయిపోతే మా పని అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఈ పక్షులకు ఇప్పుడు ఎవరు పొలాలు దున్నారు కాబట్టి చాలా వరకు తక్కువ అనమాట. ఎవరో ఒకరు కొట్టాల దగ్గర ఎట్లా అంటే ఎడ్ల నీళ్ళు ఆపుకోవడానికి స్టోర్ చేసుకోవడం, లేకపోతే హౌజుల దగ్గర ఊళ్ళలో అయితే అక్కడక్కడ నీళ్ళు అయితే దొరికేటువంటి ఉంటుందన్నమాట. నీళ్ళు ఎక్కడ పడితే అక్కడ దొరకవు ఇప్పుడు పక్షులకు కానీ జంతువులకు కానీ. ఇప్పుడు మన కోతులు చూస్తున్నాం, కోతులు అయితే ఊళ్ళలో ఇండ్ల మీద పడి ట్యాంక్ మూతలు తీసి దాంట్లో తాగేటువంటి పని అయితే జరుగుతుంది. ఆ నల్గొండలో ఒక దగ్గర అయితే ట్యాంకులో పడి అయితే నా 10-15 కోతులు అయితే మృతి అనేది ఇచ్చారు మిత్రులారా. చాలా వరకు దాహం అయితే దొరకట్లేదు. సౌండ్ కూడా మంచిగా చేస్తున్నాయి. సాయంత్రం పూట అయితే పక్షులన్నీ ఇక్కడనైతే వాళ్ళతోనైతే నేనైతే అనుకుంటున్నా. ఇంతకుముందు ఇట్లా అవపడపోయేది అనమాట. ఈ నీళ్ళ వలన అటుపక్క దోసపాక కూరగాయల వలన అయితే అవపడుతున్నాయి.